జెన్యూన్‌గా ఒక వీడియో చేస్తున్నాను నేను. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఇప్పుడు చాలా మంది పూజలు పునస్కారం అందరు చేసుకుంటారు, అది కామన్‌గా. ఇక్కడ పాయింట్ ఏంటంటే సెలబ్రిటీని చూసి జనాలు కూడా నిజమైన భక్తిని మానేసి ఆర్టిఫిషియల్‌గా అన్నట్టే అనమాట. పూజ కోసమే హెవీ మేకప్ లాగా అండ్ అన్నీ రిటర్న్ గిఫ్ట్స్ అని, ఆ గిఫ్ట్ ఈ గిఫ్ట్ అని ఇలా దేవతని మనం ఒక కొబ్బరికాయ పెట్టి నమస్కరించినా చాలు. కానీ వీళ్ళు ఇలా కాదు. మా దగ్గర 100 మంది వస్తే నా కాడ 150 మంది రావాలి, ఇంకా ఎక్కువ మంది. వీళ్ళకన్నా ఇంకా మంచి గిఫ్టే, ఇంకా మంచి శారీ కట్టుకోవాలి, మంచి జ్యువెలరీ చేసుకోవాలి, మంచిగా దర్జాగా కూర్చోవాలి. ఇవి అడగలేదు కదే. ఇప్పుడు వచ్చిన వాళ్ళని ఒక గాజులు, ఒక అరటిపండు, ఇంకా మిగతాయి ఒక జాకెట్ ముక్క పెడితే చాలు. దేవతకి అంతకు మించి ఏం అవసరం లేదు. ఉన్న దాంట్లో చిన్న ప్రసాదం పెట్టినా చాలు. కానీ వీళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తాను, అందరు చూసిన వాళ్ళే కదా మీరు. నీలి మేఘాలో కానీ, మహేశ్వరి కానీ, ఇంకా సిద్ధు ఆ ఛానల్ కానీ, శివజ్యోతి మెయిన్ అబ్బా. ఈమె కూడా అంతే, కొంచెం ఎక్కువగానే చేస్తుంది పూజలు. అంటే ఏదో ఎవరు చేయనట్టు నాకు దగ్గరే ఉన్నాయి, నేనే చేస్తున్నాను దేవుళ్ళకి, నాకంటే ఇంకెవరు చేయలేనండ. ఇంత ఇంకా పోటీ ఎందుకు? పూజలు చేసుకునే దాంట్లో కూడా ఇంత పోటీతత్వమా? ఇప్పుడు వీళ్ళని చూసి నార్మల్ వాళ్ళు ఆమె దేవత ఆ అమ్మవారిని పెట్టాలంటే మనము పెట్టాలా, ఆమె కన్నా ఇంకెక్కువ చీర పెట్టాలి, ఆమె కన్నా మంచిగా రెడీ అవ్వాలా. ఏ మీరు రెడీ అవ్వడానికే పూజలు చేసుకుంటున్నారా, లేకపోతే భక్తితో చేసుకుంటున్నారా? భక్తితో కొబ్బరికాయ పెట్టుకొని ఒక కలశంలాగా పెట్టుకున్న.